కోవిడ్కి సంబంధించి ఒక ప్రచారం, అంటే కోవిడ్ అయితే ఉంది, కరోనా అయితే మళ్ళీ వ్యాప్తి చెందుతుంది. కొంతమంది భయపడొద్దు అంటారు, కొంతమంది అప్రమత్తంగా ఉండాలంటారు, అజాగ్రత్తగా ఉండొద్దు అంటారు, ఈ వేరియంట్ అంత ప్రమాదకరం కాదు అంటారు. మళ్ళీ లేదు కొన్ని కొన్ని వేరియంట్లు, ఒక వేరియంట్ కాదు చాలా వేరియంట్లు వచ్చేసినాయి ఇందులో, అవి చాలా వేగంగా విస్తరిస్తున్నాయి అంటారు. ఏది ఏమైనా ఫైనల్గా సెల్ఫ్ కేర్ అంటే స్వీయ పరిరక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. దాని ద్వారానే ఈ కోవిడ్కి చెక్ పెట్టచ్చు అని అయితే ఫైనల్గా వైద్య నిపుణులు చెప్తున్నారు. కోవిడ్ కేసులు పెరగడానికి వ్యాధి నిరోధక శక్తి క్షీణించడం ప్రధాన కారణం. ఇలా ఉన్నవారికి త్వరితగతిన వైరస్ సోకుతుంది. భారతదేశంలో తాజాగా కరోనా కేసులు పెరుగుతున్న పరిణామంలో నేపథ్యంలో కోవిడ్ వ్యాప్తిపై ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. వైరస్ లక్షణాలు ఉన్నవారికి ఆర్టీపీఎస్ టీసీఆర్ పరీక్షలు పెంచాలని సూచించింది. దుష్పరిణామాలు చోటు చేసుకోకుండా ఉండాలి అంటే వైద్య చికిత్స కన్నా ముందుగా స్వీయ పరిరక్షణతో కూడిన ముందస్తు జాగ్రత్త చర్యలు పాటిస్తే కరోనా మహమ్మారికి చెక్ పెట్టవచ్చు అనేది వైద్య నిపుణులు సూచిస్తున్నారు. మాస్కులు పెట్టుకోవడం, భౌతిక దూరం పాటించడం, చేతులు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడం వంటివి వాటిని ఇప్పుడు జాగ్రత్తగా ఇంతకుముందు ఆల్రెడీ అందరూ పాటించారు, అవే మళ్ళీ తీసుకోవాలి అనేది వైద్య నిపుణులు చెబుతున్నారు. ఏది ఏమైనా దేశంలో అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా మళ్ళీ కోవిడ్ విస్తరిస్తోంది. కొత్త కొత్త వేరియంట్లు, ఒక వేరియంట్ కాదు చాలా వేరియంట్లు వచ్చినాయట, అవి చాలా వేగంగా విస్తరిస్తున్నాయి. కోవిడ్ లక్షణాలు ఎవరికైనా కనిపిస్తే కనుక ఇమీడియట్గా ఆసుపత్రికి వెళ్ళాలి. అంటే ఇందులో ఏంటి అంటే దగ్గు, జలుబు, అలాగే ముక్కు నుంచి నీరు కావడం కారణం, అంటే కంటిన్యూగా నీరు కావడం, ఇలాంటి లక్షణాలు ఉంటే వెంటనే ఆసుపత్రిని సంప్రదించమంటున్నారు. ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేయించుకోవాలి. ముఖ్యంగా మాస్క్ పెట్టుకోవడం, శానిటైజర్తో చేతులు చేతులను ఎప్పటికప్పుడు శుభ్రపరచుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా వైద్యులు సూచిస్తున్నారు. ఏది ఏమైనా కరోనా మళ్ళీ ఏ పరిస్థితికి తీసుకెళ్తుందో దేశాన్ని అనే భయం అయితే మొదలైంది. జాగ్రత్తగా ఉండండి.